స్కూళ్ళు కాలేజీలకు సెలవులు. అవును, వేసవి సెలవులు ప్రారంభం. వేసవి సెలవులు ప్రారంభం, మళ్ళీ స్కూళ్ళు రీఓపెన్కి సంబంధించి డేట్స్ విడుదల. సో మనం చూసుకున్నట్లయితే కాలేజీలకు జూన్ 2న, స్కూళ్ళకు జూన్ 12న మళ్ళీ పునఃప్రారంభం. అవును, ముందుగా కాలేజీలకు జూన్ 2 అయితే స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత స్కూళ్ళకు 12వ తారీఖున అయితే స్కూల్ మళ్ళీ రీఓపెన్ అయితే చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలకు సెలవులు అయితే స్టార్ట్ అయినాయి. మనం చూసుకున్నట్లయితే మళ్ళీ పునఃప్రారంభం రీ ఓపెన్ అనేది మనకి జూన్ 12వ తారీఖున అయితే ఉండబోతుందన్నమాట. ప్రభుత్వ జూనియర్ కాలేజీలు పాఠశాలలకు వేసవి సెలవులు ప్రారంభం కానున్నాయి. షెడ్యూల్ ప్రకారం విద్యా సంవత్సరం ముగియటంతో వేసవి సెలవులు ప్రకటించారు. జూనియర్ కాలేజీలు జూన్ 2న, పాఠశాలలకు జూన్ 12న పునఃప్రారంభం అవుతాయి. అయితే అన్ని యాజమాన్య పాఠశాలలోనే కూడా ఉపాధ్యాయులు జూన్ 6న విధుల్లో చేరాలని చెప్పేసి విద్యాశాఖ ఆదేశించింది. మనకి జూన్ 12వ తారీఖు నుంచి మళ్ళీ స్కూల్ అయితే రీఓపెన్ అవడం అయితే జరుగుతుందన్నమాట. సో సెలవులు అయితే స్టార్ట్ అయిపోయినాయి ఏపీలోని విద్యా సంస్థలకు సంబంధించి. సో ఇది మనకు తాజా సమాచారం. మళ్ళీ జూన్ 12 వరకు కూడా మొత్తం సెలవులు అన్నమాట, వేసవి సెలవులు అన్నమాట. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.